ఓం శాంతి. ఈరోజు సద్గురువారం యొక్క భోగ్ సందేశం రుక్ని బెహన్ ద్వారా విందాము. బాబా వద్దకు వతనంలో భోగ్ తీసుకుని చేరుకున్నాను. ఈరోజు నేను వతనంలో బాబా దగ్గరకు చేరుకోగానే బాబా ఎక్కడి నుండో దూరం నుండి చక్కర్లు కొడుతూ వచ్చినట్లు అనిపించింది. అప్పుడు నేను బాబాను అడిగాను, బాబా ఈరోజు మీరు ఎక్కడి నుండి చక్కర్లు కొడుతూ వచ్చారు? అప్పుడు బాబా ఒక క్షణం నవ్వుతూ ఇలా అన్నారు, బచ్చే, బాబా మీ బ్రాహ్మణ పిల్లల పరిరక్షణ చేసే పని మాత్రమే కాదు, బాబాకు ఎన్నో పనులు కూడా ఉన్నాయి. నా భక్తులు ఎంతో కష్టపడతారు. కొంతమంది చాలా బాధలో ఉన్నారు. వాళ్ళు నన్ను పిలుస్తూ ఉంటారు. వారి పిలుపులకు నేను వాళ్ళ వద్దకు చేరతాను. ఆత్మలకు ఓదార్పు ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. కానీ ప్రస్తుతానికి ఈ మాసం ప్రత్యేకంగా శ్రావణ మాసం. నా భక్తులు ఎంతో నన్ను గుర్తు చేసుకుంటూ ఉంటారు. బాబాను సంతోషపెట్టేందుకు వాళ్ళు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఎంతో శ్రమపడి నాకు పాలు, నీరు, జలంతో అభిషేకం చేస్తారు. ఈరోజు నాకు నా పిల్లలపై, నా భక్తులపై హృదయం నుండి ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే నా పిల్లలైతే బాబా పిల్లలుగా అయ్యారు. వారి జీవితాలను చాలా అందంగా పుష్పంలాగా మార్చుకున్నారు. కానీ కొంతమంది పిల్లలు అనేక రకాల పరిస్థితులను దాటి బాబా వద్దకు చేరుకున్నారు. బాబా ఒక దృశ్యంను చూపించారు. జలంలో ఉన్న కమల్ పుష్పం అది మట్టిలో ఉన్న చివరికి వికసిస్తుంది. అలాగే కొంతమంది పిల్లలు కూడా అనేక విపత్కర పరిస్థితులను దాటి తమ జీవితంను కమల పుష్పంలా తయారు చేసుకున్నారు. ఈ ఉదాహరణ ప్రవృత్తి వాళ్ళ కోసం, కుమారులు కుమారీల కోసం కాదు. కానీ ప్రవృత్తిలో ఉన్నవారు అన్నీ భరిస్తూ బాబా వద్దకు వస్తూ ఉంటారు. అందుకే బాబా ఇలా అన్నారు, ఈ రకమైన ప్రవృత్తిలో ఉండే పిల్లలు యుగల్మూర్తులుగా అవుతారు. బాబా అన్నారు, వారి జీవితంలో అసలు గొప్ప విషయం ఏమిటి అంటే బాబాను తమ వాడిగా చేసుకుని బాబాతో కలిసి ముందుకు సాగుతూ ఉంటారు. వాళ్ళకెన్నో సమస్యలు ఉంటాయి, అయినప్పటికీ బాబాతో కలిసి ముందుకు కొనసాగుతూ ఉంటారు. అప్పుడు నేను బాబాని ఇలా అడిగాను, బాబా కుమారులు కుమార్తెలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కదా. బాబా ఇలా అన్నారు, అవును వారు కష్టపడుతున్నారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. ఆపై బాబా లిల్లీ పుష్పాన్ని చూపించారు. లిల్లీ పువ్వుకు ఒక కండ ఉండి ఒకటి రెండు పూలు ఉంటాయి, కానీ వాటికి ఎంతో వాసన ఉంటుంది. అలాగే ప్రవృత్తి వాళ్లకు తమ జీవితాన్ని కమల్ పుష్పం వలె నిర్మించుకుంటూ బాబా దృష్టిలో ప్రత్యేకంగా నిలుస్తారు. బాబా ఇలా అన్నారు, బాబాకు ప్రవృత్తి వాళ్ళపై చాలా గర్వం ఉంది. వాళ్ళు కుటుంబంలో ఉంటూ కూడా నా చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటారు. బాబా కొందరి ఆత్మల గురించి ఇలా అన్నారు, బాబాకు అన్నీ తెలుసు. పిల్లల మనసులో ఏ సంకల్పాలు వస్తున్నాయో అది మంచి అయినా వ్యర్థమైనా బాబా అర్థం చేసుకుంటారు. అలాంటి పిల్లల స్థితిని బాబా మౌనంగా అర్థం చేసుకుంటారు. వ్యక్తంగా చెప్పకపోయినా బాబా దృశ్యరూపంగా కనులు లేకపోయినా తన దివ్యబుద్ధి ద్వారా పిల్లలను బాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. బాబా ఎదుట భోగును ఉంచబడింది. బాబా ఎంతో ప్రేమగా భోగుని స్వీకరించారు. బాబా ఇలా అన్నారు, నా పిల్లలు ఎప్పుడు నన్ను గుర్తు చేసుకుంటూ ఉంటారు, అలాగే గుర్తుంచుకుంటారు కూడా. బాబా పిల్లలందరికీ ప్రత్యేకంగా ప్రేమతో కూడిన ప్రియ స్మృతులను అందచేశారు. బాబా ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.